Hi friends, welcome back to our channel. ఈరోజు మనం చూడబోయే ఈ వీడియోలో వృషభ రాశి వారి జీవితంలో సక్సెస్ని పొందడానికి ఎలాంటి పనులను చేయాలి, అలాగే వృషభ రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, అలాగే ఈ రాశి వారు మరెన్నో శుభ ఫలితాలను పొందడానికి ఏ దేవత ఆరాధన చేయాలి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు మరియు మృగశిర నక్షత్రం ఒకటి, రెండు పాదాలలో జన్మించిన వారు వస్తారు. వృషభ రాశిలో జన్మించిన వారికి స్వార్థం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి కాన్ఫిడెన్స్ కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికున్న ఈ కాన్ఫిడెన్స్ కారణంగానే ఎంతటి కష్టమైన పనినైనా సులువుగా చేయగలుగుతారు. ఇలాగే వృషభ రాశిలో జన్మించిన వారికి కోపం అంత తొందరగా రాదు. ఒకవేళ వీరికి ఎవరి మీదనైనా కోపం వస్తే వారిని జీవితంలో క్షమించరు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు ఏదైనా పనిని ప్రారంభిస్తే దానిని పూర్తి చేసే వరకు వదిలిపెట్టని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి పోటీతత్వం ఎక్కువగా ఉంటుంది. ఎదుటి వారిని చూసి వారికంటే గొప్పగా బ్రతకాలని ఈ రాశి వారు ఎప్పుడు కోరుకుంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ఇష్టపడతారు. అలాగే వీరు అనవసరమైన ఖర్చులను చేయడానికి ఇష్టపడరు. అంతేకాకుండా ఈ రాశి వారు అలంకార ప్రియులుగా ఉంటారు. అలాగే వీరికి సంగీతం అంటే చాలా ఇష్టం. అలాగే ఈ రాశి వారు ఇష్టమైన భోజనాన్ని తినడానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. అలాగే వృషభ రాశిలో జన్మించిన వారు తమ జీవితంలో తప్పనిసరిగా సక్సెస్ని పొందుతారు. కానీ వీరు వారు అనుకున్న విజయాలను సాధించడానికి వారి జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. అలాగే ఈ రాశి వారు వారి కెరియర్లో మొదట్లో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటారు. వాటన్నిటిని అధిగమించి వీరు జీవితంలో సక్సెస్ని పొందుతారు. అలాగే ఈ రాశి వారు తమకున్న క్రియేటివిటీతో సరికొత్త ఆలోచనలు చేసి వారి జీవితంలో మంచి సక్సెస్ని పొందుతారు. అలాగే వృషభ రాశిలో జన్మించిన వారు వారి జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోకుండా ఆ సమస్యకు సరైన పరిష్కారాన్ని ఆలోచించి వారి జీవితంలో ముందుకు వెళ్ళి అనేక విజయాలను సాధిస్తారు. అంతేకాకుండా వృషభ రాశి వారు వారి జీవితంలో మరిన్ని విజయాలను సాధించడానికి ప్రతిరోజు మహాశివుని పూజించాలి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.